One two seven one four Satavahana Express. చూడండి, ఇంజిన్ అంత తగులుకుంటుంది పెట్లకి, అంత ఖాళీ అని ఎందుకు పెట్టారంటే ఒక్కసారి మీరు ఈ train చూస్తే ఆశ్చర్యపోతారు. train వెళ్తానికి అప్పుడే ఇంజిన్ అయితే రెడీగా ఉంది, చూశారు కదా మీరు. ఒక్కసారి train చూస్తే మన మతి పోతుంది. ఈ వీడియో చూసిన వాళ్ళు మతి పోతుంది నిజంగా. చూడండి ఒక్కసారి train అంతా ఖాళీ అండి. ఇంకా బయలుదేరడానికి ఒక అరగంట చిల్లర ఉన్నది, గట్టిగా అయితే గంటలోపు అనుకోండి, కానీ ఇంకా జనం రాలేదు. train అయితే ఖాళీగానే ఉంటుందండి, ఖాళీగానే వెళ్తుంది. ఇది సికింద్రాబాద్ నుండి విజయవాడ వరకు శాతవాహన ఎక్స్ప్రెస్ ఈవినింగ్ నాలుగు పావుకు అనమాట. మళ్ళీ మీకు ఎగ్జాక్ట్లీ పది పావు కల్లా విజయవాడలో ఎగ్జాక్ట్లీగా విజయవాడ చేరుకుంటుందండి. చూడండి, హ్యాపీగా పడుకున్నారు. అప్పుడే కాళ్ళు అయితే కనిపిస్తున్నాయి. అడుగు ఇక్కడ ఒకడు ఉన్నాడు, పైన ఒకడు ఉన్నాడు, అంతే అంతే లెక్కెట్టుకోవాల్సి వస్తుంది. ఒక పెట్టెలో ఏదో నలుగురు ఐదుగురు ఉన్నారు, కానీ ఉండే కొద్ది ఇంకా గంట టైం ఉంది కాబట్టి మినిమం ఫుల్ అయిపోతుంది. కాకపోతే మీకు విజయవాడ వెళ్తానికి అతి తక్కువ ఖర్చుతో నిజంగా చూసారా, ఫ్యామిలీస్, లేడీస్ అందరూ ఎంత బాగా కూర్చున్నారో. ఒక విజయవాడ వెళ్ళటానికైతే మీకు సూపర్ బండి అన్నమాట మన శాతవాహన ఎక్స్ప్రెస్. జనరల్ అండి, అన్ని జనరలే. మీకు దగ్గర దగ్గరే మొత్తం పెట్టంత కలిపితే పన్నెండు జనరల్ వరకు పెట్టలండి. మళ్ళీ D one, D two, D three, D four. ఎందుకంటే అవి ముందు రిజర్వేషన్ అంటే కొంచెం మీరు లేట్ అయిందనుకోండి train రావో ఎక్కడానికి, అప్పుడు కొంచెం ఫుల్ అయితే పరిస్థితి ఏంటని కొంత రిజర్వేషన్ చేయించుకుంటారు. ప్లస్ మీకు మరి కాసేపట్లో ఏసీ పెట్టి కూడా చూపిస్తాను. ఏసీ పెట్టెలు అయితే రెండు ఇచ్చారండి, మంచి కూల్గా కూర్చుని వెళ్ళవచ్చు. చూడండి మొత్తం ఖాళీ కాలేదుగో. మీకు మళ్ళీ కొందరు చాలామంది అంటున్నారు కామెంట్లో, మీరు ఈ బండిని పెట్టి ఇంకో బండిని చూపిస్తున్నారు పేరు అంటున్నారు. అదైతే నిజం కాదండి, నేను చూపించేదంతా సత్యమే. అదిగోండి బండి ఏసీ పెట్టి అయితే వచ్చింది. మళ్ళీ మీకోసం వెనక్కి వెళ్ళి పెట్టులోకి వెళ్ళి మళ్ళీ చూపిస్తాను చూడండి. మరి కాసేపట్లో ఇంకా train మన శాతవాహన ఎక్స్ప్రెస్ దూసుకుపోబోతుంది. కొత్త train, కొత్త కలర్స్. మన కామెంట్లో పెట్టండి, ఈ train మీరు ఎంతమంది ఎక్కారు, ఎంతమంది ఎక్కలేదు, ఎక్కుదామని అనుకుంటున్నారా? చాలా స్పీడ్ అండి, మామూలు స్పీడ్ కాదు. ఎనిమిది స్టేషన్స్ అయితే ఆగుతుంది మధ్యలో అంతే. విజయవాడ, విజయవాడ, కాజీపేట, మహబూబ్ నగర్, ఇంకా మీకు వరంగల్ మొత్తం ఇంకా అలా ఆగుతూ వెళ్తుందండి బండి అయితే. కానీ ఆగిన చోట వెంటనే వితౌట్ సెకండ్స్లో బండి అయితే మీకు వెంటనే తీసేస్తారండి. ఈ బండిని దా వెనకాల దాటుకు వెళ్ళే వేరే train అయితే లేదు, ఎందుకంటే దీనికి వెనకాల నుంచి పంపించరు.
అదిగోండి మనం కంప్యూటర్ పెట్టుకోవటానికి, ఏదైనా ఫుడ్ తినడానికి మధ్యలో టేబుల్స్ అయితే ఇచ్చారు కదా, చూసారా ఎంత మీకు ఏసీ పెట్టెలు అనమాట. అదిగో మీకు చూపిస్తున్నాను ఇంకొక ఏసీ పెట్టి. ఇది మీకు రెండు ఏసీ పెట్టెలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ మీకు ఇది D one D one D two D three ఇందాక మీకు చెప్పాను కదండి, అదేనండి. ఇది మీకు రిజర్వేషన్ అనమాట. అంటే పడుకుని కాదండి, రిజర్వేషన్ కూర్చుని వెళ్ళాలి. మీకు అదే జనరల్ అయితే హ్యాపీగా పడుకోండి. జనరల్ తెలియని వారికి తెలియపరుస్తున్నాను. చాలామంది ఒక్కసారి నా కామెంట్స్ చూడండి, చాలామంది మెచ్చుకుంటున్నారు. ఇంకా వాళ్ళు అడుగుతున్నారు, ఏమండి మా ఊరు నుంచి train ఎప్పుడు వెళ్తుంది, ట్రై టైము పలానా ఊరికి train వేస్తే బాగుండును. ఇప్పుడు ఈ వీడియో పెట్టాక చాలామంది అడుగుతారు మా ఊరికి train ఉంటే బాగుంటుంది అని. నేను కూడా అంటున్నాను మా ఊరికి train ఉంటే బాగుంటుంది. సికింద్రాబాద్ నుంచి వైజాగ్ అంటే ఆల్రెడీ ఉన్నాయి, ఈ టైంలో లేవు, ఈ స్పీడ్ అంతా లేదు, ఇంత కొత్త బండి లేదు మాకు. అందుకు నేను నాకు కూడా కోరికగానే ఉంది. ఇదిగో ఇది మీకు ఫుడ్ ఐటమ్స్ అన్నీ రెడీ చేస్తారు, టీ, కాఫీ, సమోసాస్, ఇంకా మీకు టమాటా సూప్స్ అన్నీ వస్తాయన్నమాట. ఈ పెట్టిలోంచి అటు ఇటు మధ్యలో తిరుగుతూ ఉంటారు. అదిగోండి మీకు మధ్యలో పెట్టించి మళ్ళీ ముందుకు పెట్టి ఇదిగో అనమాట. మీకు మనం లాస్ట్కి వెళ్ళ వెళ్ళబోతున్నాం, ఇంకా దగ్గరలో ఉన్నాము. ఓకేనా? అదిగో మీకు బండి ఎలా అనిపించింది అనేది కామెంట్లో పెట్టండి. మన how is my train share, like, subscribe మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఇంకా మరికొన్ని రైళ్ళు, ఇంకా మీ ఊరు ఏ ట్రైన్స్ కావాలో ఇందులో పెట్టండి. ఎందుకంటే రైల్వే వాళ్ళు కూడా ఈ వీడియోస్ చూస్తున్నారు. ఎందుకంటే తెలియని వాళ్ళకి తెలియపరుస్తున్నాం మనం, తెలియని వారికి చెప్తున్నాం పలానా ట్రైన్స్ పలానా టైమ్స్లోని. మన how is my train ఇలా కొట్టగానే యూట్యూబ్లో హౌ అని కొట్టగానే మన యాప్ వెంటనే చూపిస్తుందండి. మన యూట్యూబ్ లింక్ వెంటనే చూపిస్తుంది. అది మనకి మళ్ళీ మళ్ళీ పెట్టెలు చూపిస్తున్నాను, ఎందుకు పేరు చూపిస్తున్నాను, మళ్ళీ ఏ train చూపించారో అని చెప్పి అంటారు. ఆల్రెడీ మీరు చూశారు, ఇంజన్ తగిలిస్తున్నారు, సామాను ఎక్కిస్తున్నారు ముందుగా చూశారు కదా. నేనేం అబద్ధం చెప్పట్లేదు, కానీ కొందరు ఉంటారు కామెంట్లు, కొందరు అంటే తప్పుడు కామెంట్లు అని కాదు, వాళ్ళకి తోచింది పెడుతున్నారు. వాళ్ళని అయితే మనం ఏం అనలేము, ఏం చేయలేము ఫ్రెండ్స్. మీకు ఇంకా మరికొన్ని ట్రైన్స్ ఖాళీగా వెళ్ళే ట్రైన్స్ అయితే నేను చూపిస్తాను. నేను రష్ అయ్యాయి తక్కువే పెడతాను, ఎందుకంటే అందరు కూడా హ్యాపీగా ప్రయాణం చెయ్యాలి అనేది నా కోరిక. అదిగోండి, అంటే ఇంకా train ఎక్కకుండా కింద కూర్చున్నారు చాలామంది. మీకు ఇంకా చూపిస్తాను. అక్కడ మీకు సీట్లలో రుమాలు కూడా వేసుకున్నారు ఫ్రెండ్స్ చాలామంది. అంటే ఎందుకు అనుకుంటున్నారు, సీట్లు అమ్ముకుంటారు కూడా కొందరు. రష్ అయితే అదిగో సీట్లు అమ్ముకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇందులో సీటుకి యాభై అలా తీసుకుంటారు అనమాట. ఇంకో మీకు అవి కూడా చూపిస్తాను మీకు. అదిగో మళ్ళీ మనం వచ్చేసాం జనరల్ దగ్గరికి అయితే వచ్చేసాం.
మొత్తం మీకు
తొమ్మిది జనరల్ పెట్టెలు అయితే ఉంటాయండి. స్టార్టింగ్లో ఫైవ్, లాస్ట్లో ఫోర్, మొత్తం నైన్.
భోగిలు అయితే ఇస్తారు. ఖాళీగా వెళ్ళొచ్చు, పడుకుని వెళ్ళే వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు. నేనైతే నేను పైకి ఎక్కుతానండి. ఉన్న మాట ఒక మాట చెప్పడం మీకు నిజం మాట. అది పైన స్టాండ్ కనిపిస్తుంది కదా, ఆ సైడ్ స్టాండ్ చూడండి ఎంత పడుకున్నారు చూడండి. లేపుతారు మరి కాసేపట్లో వచ్చి లెగండి లెగండి అని లేపుతారు. నేను ఆ స్టాండ్ ఎక్కేస్తానండి, గొడవ ఉండదు, ఎవరు లేపరండి మనల్ని. కింద సీట్లో అయితే ఐదుగురు కూర్చుంటారు ఒకవేళ మీకు ఫుల్ అయితే. అదే పైన అనుకో ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువ ఎక్కరండి. అందువల్ల మీరు మగవాళ్ళు అయితే ఎక్కువ పై పైనే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఏదో నా తోచింది చెప్తున్నాను, తర్వాత మీ ఇష్టం. కానీ జాగ్రత్త, పైన పడుకున్నప్పుడు గట్రా కింద జారకుండా కూడా చూసుకోండి ఫ్రెండ్స్. మీరు మీరు హ్యాపీ జర్నీ ఫ్రెండ్స్. మన how is my train మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ షేర్ లైక్ సబ్స్క్రైబ్ అనమాట మన ఛానల్ని. మన ఛానల్ గ్రోత్ పెంచండి. మరికొన్ని మీకు వీడియోస్ తీయడానికి నేనైతే రెడీ అనమాట. నేను చాలా తెగిస్తున్నాను ఈ వీడియోలు తీయడానికైతే. మన ఊర్లు తిరగటం చేయటం ఇదిగో అంటే ఎక్కువ నేను ఖాళీ ట్రైన్లో చూసుకుంటాం వల్ల నాకు కొంచెం టైం అయితే గ్యాప్ ఎక్కువ పట్టేస్తుంది, టైం పట్టేస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, మన శాతవాహన ఎక్స్ప్రెస్ సికింద్రాబాద్ టు విజయవాడ చక్కగా హ్యాపీగా మధ్యాహ్నం నాలుగు పావుకు ఎక్కితే మీకు పది పావు కల్లా విజయవాడ మన కృష్ణా బ్యారేజ్ నుంచి వెళ్తూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఓకేనా, అదిగో లాస్ట్కి వచ్చేసాం ఫ్రెండ్స్. లాస్ట్ కూడా మీకు గార్డు పెట్టి అనమాట. తర్వాత అదిగో పెద్దవాళ్ళు ఎక్కే పెట్టి, అది పెద్దవాళ్ళు ఎక్కుతారు కదా, ఆ పెట్టి లేడీస్ పెట్టి ఇది. అదిగో లాస్ట్లో మీకు మళ్ళీ నెంబర్ బోర్డు చూపిస్తున్నాను. ఇదేమో లేడీస్ పెట్టి, ఇందాకేమో పెద్దవాళ్ళు ఎక్కే పెట్టి అనమాట. ఓకేనా, పెద్దవాళ్ళు ఎక్కేది లాస్ట్ ఉంటుంది పెట్టి చూసుకుని జాగ్రత్తగా ఎక్కండి. లేడీస్ కూడా ఖాళీగా కూడా పెట్లు ఉంటాయి. అదిగో లేడీస్ స్పెషల్ ఉంటాయి అన్నమాట. ఓకేనా, thank you. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి, మా how is my train అందరు సెలవుల్లో ఉండాలి. Please share like subscribe friends. Bye bye, happy journey. How is my train.